Friends, ఎప్పటిలాగే ఈరోజు కూడా ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. ఈరోజు వీడియోలో మనం జున్ను పాలు లేకుండా చక్కగా టేస్టీగా జున్ను ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, అది కూడా ఎలక్ట్రిక్ రైస్ కుక్కర్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు మనం ఈ వీడియోలో చూసేద్దామండి. ఫ్రెండ్స్, ముందుగా ఒక లీటర్ పాలు తీసుకున్నానండి. ఆ లీటర్ పాలల్లో షుగర్ పౌడర్ అలాగే బెల్లం రెండు కూడా సమపాళల్లో వేసుకున్నాను అనమాట. దాని తర్వాత మనకి మార్కెట్లో అవైలబుల్గా ఈ విధంగా జున్ను పౌడర్ ప్యాకెట్స్, కామధేను జున్ను పౌడర్ ప్యాకెట్స్ మనకు దొరుకుతాయి. సో అవి టూ ప్యాకెట్స్ తీసుకున్నానండి, అది కూడా ఒక లీటర్ పాలకి. ఆ పొడి చక్కగా ఉండలు లేకుండా ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలి. ఇక ఎలక్ట్రిక్ రైస్ కుక్కర్లో నేను ఫస్ట్ అయితే కుక్కర్ పెట్టేశాను. ఇంకా అక్కడ నేను ఆన్ చేసేసాను అనమాట స్విచ్. తర్వాత ఇక్కడ మనం చూసారు కదా, ఈ విధంగా షుగర్ పౌడర్ అలాగే బెల్లం పొడి, తర్వాత ఇలాచి అలాగే మిరియాలు, మొత్తం జున్ను పౌడర్, ఇవన్నీ కూడా ఈ విధంగా మొత్తం కలిసే విధంగా చక్కగా కలపాలండి. ఎక్కడ అడుగున మనకి బెల్లం కానీ లేదంటే షుగర్ కానీ అసలు ఉండిపోకూడదు. ఇక్కడ నేను బెల్లం పొడి యూజ్ చేశాను, అలాగే షుగర్ అనేది వేసాను అనమాట. చూసారు కదా, ఇవి మాత్రం అడుగున అసలు ఉండిపోకూడదండి. అప్పుడు మనకి టేస్ట్ ఉండదు అనమాట. అడుగున స్వీట్గా ఉంటుంది జున్ను, పైన ఏమో జున్ను టేస్ట్ ఉండదు. సో అందుకోసం మనం చాలా చక్కగా అడుగు నుంచి బాగా కలుపుకోవాలన్నమాట. తీపి ఎక్కువైతే ఎక్కువ ఇష్టపడితే మీరు ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ కావాలంటే తక్కువ వేసుకోవచ్చు. దానికి ఒక మెజర్మెంట్ అనేది ఇక్కడ నేనేం చెప్పట్లేదు అనమాట. సో అయిపోయింది కదండి, చూసారు కదా, ఎంతో చక్కగా మనం కలుపుకున్నాం కదా. ఇప్పుడు చూసారు కదండి, మనం చాలా చక్కగా జున్ను పాల మిశ్రమం తయారు చేసుకున్నాం. ఇప్పుడు ఆల్రెడీ మనం ఇందాక ఎలక్ట్రిక్ రైస్ కుక్కర్ ఆన్ చేసాము, అలాగే మనకి వాటర్ కూడా బాయిల్ అయిపోయినట్టుంది. ఒకసారి అది కూడా చూద్దామండి. అలాగే వాటర్ పోసుకునేటప్పుడు మీరు ఎక్కువగానే పోసుకోండి, ఎందుకంటే ఇది మనం చూసుకుంటూ ఉండాలి. అడుగున నీళ్లు లేకపోతే మనకి జున్ను అనేది ఉడకదు. సో వాటర్ మాత్రం చూసుకోండి. నేనైతే ఈ విధంగా పోసుకున్నాను. తర్వాత ఈ జున్నుపాల మిశ్రమంలో ఉన్న ఈ గరిటె తీసేసి ఇప్పుడు నేను అందులో పెట్టేశానండి. చూసారు కదా, తర్వాత మూత పెట్టాను. ఇప్పుడు మనకి ఇది time fifteen to twenty minutes తీసుకుంటుంది. ట్వంటీ మినిట్స్ తర్వాత ఈ విధంగా ఫోర్క్ తోటి చెక్ చేస్తే ఇలా నీట్గా రావాలన్నమాట. చూసారు కదా, స్పూన్ తోటి మనం చెక్ చేస్తే ఈ విధంగా నీట్గా అతుక్కోకుండా రావాలి. సో మనకి జున్ను పర్ఫెక్ట్గా ప్రిపేర్ అయింది. ఇది వెంటనే తినకుండా ఒక త్రీ అవర్స్ అయిన తర్వాత చక్కగా ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఆఫ్టర్ త్రీ అవర్స్ తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇక్కడ మీకు తమ్నైల్లో చూపించాను, ఒకసారి అది చూడండి. ఆ విధంగా గట్టిగా మంచి గట్టి ముక్కలాగా జున్ను ముక్క అనేది మనకు వస్తుంది అనమాట. ఇక్కడ మీరు చూడొచ్చు. సో ఈ వీడియో మీ అందరికీ బాగా నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో కలుస్తాను.